నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. 1.2 litre petrol engine Volkswagen Polo, 2012 July బండి. ఇప్పుడే ఇక్కడికి ఈ టెఫ్లాన్ వాళ్ళ దగ్గరికి వచ్చింది. డీలర్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. దీన్ని పొద్దున వీడియో చేసేది ఉండే, కానీ నేను ఇక కొంచెం రూమ్లో నీళ్ళు అయిపోయినాయి, తీసుకుందామని వచ్చిన. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. వోక్స్ వ్యాగన్ polo, గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. చాబీ దేనా యార్. పెట్రోల్ ఇంజన్, డీజిల్ది కాదు, బేసిక్ మోడల్. నాకు తెలిసి ఇది కంఫర్ట్ లైన్ అనుకుంటా. 40,000, ఎక్కడున్నావురా బాబు? 47,612 తిరిగింది. ఎయిర్ బ్యాగులు లేవు. నార్మల్ ఏసీ ఉంది. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్, ఇంటీరియర్ నీట్గా ఉంది. ఓనర్ సిగరెట్లు బాగా తాగుతాడు కావచ్చు. Manual transmission, only front రెండు పవర్ విండోస్ వచ్చినాయి. సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది. Volks wagon polo పెట్రోల్ engine. ఇది బ్లాక్ కలరా బ్లూ కలరా అర్థమవుతలేదు. డీజిల్, సారీ, పెట్రోల్ ఇంజన్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Volks wagon polo, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. ఇదర డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్. ఇవేం సరిగ్గా కనబడతలేదు కానీ బండి అయితే బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట చెప్పుర్రి సార్, నేను ఢిల్లీలో ఉన్నా. ఈ టైర్ అయితే సీల్ టైర్ ఉంది. ఈ టైర్ కూడా 80-90% ఉంది. Manual transmission, petrol engine, Volkswagen Polo, basic model sir. Only వెనక ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. వెనకాల కూడా పవర్ విండోస్ ఉన్నాయి, కానీ అక్కడ ఫోర్ ఉన్నాయా, టూ ఉన్నాయా? ఫోర్ పవర్ విండోస్ వచ్చినాయి బండికి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఇక్కడ టూ ఇచ్చిండు. అచ్చా, వెనకాల వాటికి వెనకాలనే ఇచ్చిండు, ఇక్కడ ఇయ్యలే బటన్. సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది, నార్మల్ ఏసీ వస్తుంది. 5 స్పీడ్ గేర్ బాక్స్, 40,000 చిల్లర ఉంది. ये బ్లాక్ కలర్ है, బ్లూ కలర్ है? బ్లాక్ है, బ్లాక్ కలర్ అంట సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. Volks wagon polo basic model ఇది, కంఫర్ట్ లైన్, పెట్రోల్ ఇంజన్, కేవలం 40,000 చిల్లర మాత్రమే తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, నేను ఢిల్లీలో ఉన్నా. ఈ బండిది వీలుంటే డే టైంలో వీడియో పెడతా సార్. 2012 July registration, diesel, sorry, petrol engine, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇలా సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏమి ఉండదు. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నాకు కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి, బండి రావడానికి 25,000 అవుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.